Medipalli మండలం peerzadiguda మున్సిపల్ కార్పొరేషన్ బుద్ధానగర్ 40 ఫీట్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రెండ్స్ అడ్డా స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి ప్రారంభించారు. ఎన్నో వ్యాపార ప్రయత్నాల తర్వాత తన స్నేహితుడితో కలిసి ఈ స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను ప్రారంభించడం పట్ల ఎంతో ఆనందంగా ఉందని ఫ్రెండ్స్ అడ్డా స్ట్రీట్ ఫుడ్ సెంటర్ నిర్వాహకులు తెలిపారు. అన్ని రకాల స్ట్రీట్ ఫుడ్ వెరైటీలు ఇక్కడ లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమం మేడ్చల్ జిల్లా యూత్ ప్రెసిడెంట్ కొత్త సుశాంత్ గౌడ్, మల్కాజ్గిరి కోఆర్డినేటర్ గణేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అని మేమిద్దరం ఫ్రెండ్స్ కలిసి స్టార్ట్ చేసాము. ఒక 25 ఇయర్స్ నుంచి మా ఇద్దరు రిలేషన్షిప్ ఉంది. ఇంకా చైల్డ్హుడ్ నుంచి ఏదో చేద్దామని అనుకొని చాలా విధాలు ప్లాన్ చేసాం, కానీ ఏది వర్కౌట్ అవ్వక ఇక ఫుడ్ బేస్లో దందా దిగుదామని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఇక్కడ వచ్చాము. ఓవరాల్గా అయితే ఇన్ని రోజులకి ఆఖరికి ఫైనల్గా స్టార్ట్ చేసాం బిజినెస్.
సో మొత్తానికైతే ఫుల్ హ్యాపీగా ఉన్నారు కదా.
ఈరోజు ఓపెనింగ్.
సార్.
ఎలాంటి సర్వీస్ ఉన్నాయి? జొమాటో లాంటి, స్విగ్గీ లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
టేక్ చెప్పు.
జొమాటో
చెప్పండి చెప్పండి, ఏం కాదు, ఎవరైనా చెప్పండి.
మన దగ్గర సెల్ఫ్ సర్వీసే కాకుండా మన దగ్గర టేక్ అవే కూడా అవైలబుల్ ఉంది. స్విగ్గీ అండ్ జొమాటో కూడా మనము ఆఫర్ చేస్తున్నాము. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి అన్ని బేసిక్ ప్రైజెసే పెట్టాము. ఒక ప్రతి మన దగ్గర ఉండే ప్రతి ప్రోడక్ట్ కానీ ప్రతి ఐటమ్ కానీ 150 రేంజ్లోనే అవైలబుల్ ఉన్నాయన్నమాట. దాదాపు ఒక మధ్యతరగతి కుటుంబం, మధ్యతరగతి పిల్లలు తినగలిగేంత స్తోమత కలిగిన వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీ ఉంది.
Waffles and some
Honey waffles, strawberry waffles.
honey waffles, strawberry waffles ఉన్నాయి సార్.
తర్వాత పిజ్జా బర్గర్స్ కూడా యాడ్ చేసాము. మోజితోస్ ఉన్నాయి, మిల్క్ షేక్స్ అవైలబుల్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి.
మిల్క్ షేక్స్ ఉన్నాయి.
వీటిలో స్పెషల్గా ఏంటంటే మన దగ్గర ఈ చుట్టుపక్కల అవైలబుల్ ఏంది గోలా ఐస్ క్రీమ్ అని లేటెస్ట్గా మన దగ్గర స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడైతే స్పెషల్గా 2 ఐటమ్స్ పెడుతున్నాము. వాటిలో చూడాలి ఇంకా దాని తర్వాత ఏమన్నా మనకి ఇంకా బెటర్గా అనిపిస్తే గ్రోత్.
సేమ్ మాది వచ్చేసి మెయిన్ పానీపూరి సార్. అన్ని దగ్గర ఎక్కడెక్కడ చైర్లు పెట్టిస్తాం, గలీజ్గా ఉంటుంది కదా సార్. మా దగ్గర అలా ఉండదు సార్, మొత్తం సిస్టమాటిక్ ఉంటుంది sir.
Hygienic.
Yes sir, 100% hygienic ఉంటుంది సార్.
hygienic.
సార్ ఇట్లా 1% కూడా ఆయిల్ ఉండదు సార్. ఆయిల్ లెస్ గప్చుప్ ఉంటుంది సార్ మా దగ్గర. అండ్ 20 రూపీస్కి 1 ఫ్లేవర్ ఇస్తారు సార్. మేము 2 ఫ్లేవర్స్ ఇస్తున్నాము. చాక్లెట్, మళ్ళీ చాక్లెట్ గప్చుప్ ఉంటుంది sir, chicken gupchup sir. Chicken gupchup ఎక్కడైతే లేదు సార్. ఫస్ట్ టైం స్టార్ట్ చేయబోతున్నాం సార్ చికెన్ గప్చుప్ కూడా.